హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే వేడివేడిగా గులాబ్ జామ్ అయితే తినాలనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే మన డిమార్ట్లో అయితే తీసుకున్నామండి. తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంక ఈ వర్షాలు పడేటప్పుడు మళ్ళీ ఇంకా జలుబు చేసిద్ది అని చెప్పేసి చేయలేకపోయాను. చే తెచ్చుకుంది చిన్న ప్యాకెటేనండి. ఇంకైతే వేడివేడిగా చేసుకొని గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో ఫస్ట్ టైం నేను కూడా చేయడం, ఇంకా అవి ఎలా చేసుకోవాలని చెప్పేసి ఇంకా చేస్తాను. ఎలా కుదురుతాయో ఏమో, చిన్న ఆయిల్ పీలుస్తాయేమో అని చెప్పేసి చిన్న టెన్షన్ అనమాట. ఇంకా ఒక షార్ట్ వీడియో అయితే చూశానండి. ఇంకా అదే విధంగా అయితే చేయబోతున్నాను గులాబ్ జామ్ అనేది. ఇంకా ఎలా చేస్తున్నాను ఏందనేది ప్రతిదీ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి, సరేనా? ఓకేనండి, ఒక గిన్నె అయితే తీసేసుకున్నాను కదా, గిన్నెలో అయితే పిండి వేసేసుకుందాం. గులాబ్ జామ్ పిండి మనకి దీంట్లోనే కొంచెం సాల్ట్ అవన్నీ కలుపుతారనుకుంటా. కొంచెం పిండి టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పు ఉప్పుగానే ఉందండి, కొంచెం ముద్దగా ఏదేదో కలిపేసినట్లుగా అయితే పిండి అయితే చాలా బాగుంది కదా. ఇందులో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి ఉంటే నెయ్యి కానీ వేసేసుకుందాం. నేనైతే నెయ్యి ఫ్లేవర్ వచ్చిద్దని చెప్పేసి కొద్దిగా నెయ్యి వేసి కలుపుకుంటున్నాను. ఇంకా త్వర త్వరగా అయితే మొత్తం కలిపేసేసుకొని గులాబ్ జామ్ అయితే చేసేసుకుందాం. నెయ్యి వేసుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెం పోసేసుకుంటూ కలిపేసుకుందాం. మనం చపాతీల పిండి ఏ విధంగా కలుపుకుంటామో అట్ట కొద్దిగా మెత్తగా బాగా దూదిలా ఉండేటట్టుగా కలిపేసుకుందాం. పిండి మొత్తం అయితే బాగా కలిపేసుకున్నాను కదా. ఇంకా అవతల అయితే ఇంకో ప్లేట్ కూడా పెట్టేసుకున్నాను. చిన్న చిన్న బాల్స్ చేసుకున్నాయి, ఇంకా అక్కడ వేసుకున్నాను అని చెప్పేసి. ఇంకా చేతిలో అయితే ఫస్ట్ నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసుకుందాం, అంటే చేతి కతుక్కోకుండా పిండి ఇలా చేసుకుంటే మనకు బాగా రౌండ్స్గా బాగా వస్తాయి. ఇంకా చేతికి మొత్తానికైతే ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను కదా. కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని బాల్సాలు చేసుకుందాం. మొత్తం అయితే ఇంక ఈ విధంగా చేసేసుకుందాం. ఓకే అండి, నేనైతే ఇంక ఈ విధంగా చిన్న చిన్న బాల్సాలు అయితే చేసేసుకున్నాను కదా. పదండి, ఇంకా ఆయిల్ అయితే వేడి చేసేసుకొని ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఓకేనండి, ఆయిల్ అయితే వేడైంది కదా, ఒక్కొక్క బాల్స్ అయితే వేసేసుకుందాం.
ఇలా అయితే మొత్తం బాల్స్ మొత్తం వేసేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకుందాం కలిపుకుంటూ. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, ఇంకెందుకంటే మళ్ళీ అవి లోన ఉడకకుండా పైన మనకి కలరింగ్ వస్తాయి. అలా లైట్గా మనకి మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవటమే. మనకైతే గులాబ్ జామ్ అనేది బాగా ఫ్రై అని కదండి, మంచి కలర్లోకి వచ్చాయి కదా. ఇవైతే పక్కకు తీసేసుకొని మంచిగా ప్లేట్లో వేసేసుకుందాం. ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా అయితే ఆయిల్ పడిచేంత వరకు ఇలా ఉంచేసుకొని పక్కన వేడైంది, మొత్తం ఫ్రై చేయడం కూడా అయిపోయి ఇంకా గిన్నె అయితే క్లీన్ చేసేసుకొని ముందైతే వాటర్ పోసేసుకుందామండి. పంచదార పాకంలోకి అయితే ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా వేసుకుందాం పంచదార పాకానికి. ఈ పంచదార పాకం అనేది మనకి బాగా కరగాలి. బాగా కరిగేంత వరకు ఇంక మనం కలిపేసుకుంటూ ఉందాము. పంచదార పాకం అనేది బాగా కరిగింది కదండి పంచదార అనేది. ఇంకా యాలకులు వేసేసుకున్నాం రెండు అయితే మంచి ఫ్లేవర్ కోసం. యాలకులు వేస్తే మంచి ఫ్లేవర్ అండి, తినేటప్పుడు చాలా బాగుండిద్ది. అందుకే నేను ముఖ్యంగా పాయసంలో కానీ పరమాన్నంలో కానీ పాల తాలికల్లో కానీ ఇంకా యాలకులు ఉండాల్సిందే. ఇది బాగా పాకం అనేది రెడీ అయిపోయింది కదా, మళ్ళీ కాగే కొంది వేడయ్యే కొంది ముదురు పాకం అయిద్ది. అవి మొత్తం బాల్స్ అనేది ఫ్రై చేసుకున్నాయి, దీంట్లో కలిపేసుకున్నాం చూసేయండి. మొత్తం అయితే పాకంలో కలిపేసుకుందాం. మనకి మళ్ళీ ముదురు పాకం అవతలకే లేత పాకంలోనే మొత్తం కలిపేసుకుంటే కొంచెం తినేకుంది జ్యూసీ జ్యూసీగా ఇంకా ఈ బాల్స్ అనేది బాగా పంచదార పాకం పట్టేసి చాలా బాగుండిద్ది. స్టవ్ ఆపేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే ఇంక ఈ పాకంలోనే ఉంచేసి ఇంకో గిన్నెలో వేసుకొని తినేటప్పుడు మనకైతే గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయింది కదా, చూస్తుంటే నోరూరిపోతుంది. ఇంకా వేసిన రెండు నిమిషాలు అయితే ఇంకా అలా ఉంచేసి ఇంకా పాకం అనేది ఇంకా బాల్స్ అనేది పట్టింది కదండి. తినేటప్పుడు కొంచెం పాకం తగులుతూ జ్యూసీ జ్యూసీగా ఉండిద్ది. ఇంకా రెండు నిమిషాల తర్వాత అప్పటికి మనకు ఆరిద్ది. రెండు నిమిషాలకి మనకి ఆ బాల్స్కి అనేది జామ్ అనేది బాగా పట్టిద్ది కదా, తినేటప్పుడు చూపిస్తాను చూసేయండి. నాకైతే చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకెలాగుందా ఎట్లా వచ్చిందని చెప్పేసి ఫస్ట్ టైం కదండి చేసింది, ఇంకెలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. సరే, ఇంకా గులాబ్ జామ్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇంకెప్పటి నుంచో తినాలి తినాలనుకుంటున్నాను, చేసిన తర్వాత ఇంక అసలు వెయిటింగ్ చేయలేకపోతున్నాను. మనమైతే గిన్నెలోకి వేసేసుకుందాం.
కలర్ జామ్ కూడా వేసేసుకొని తినేద్దాం పదండి, ఒక స్పూన్ పెట్టేసుకొని. అండి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది కదా, మనకైతే చాలా బాగుంది. ఇలా ఒక స్పూన్లో తీసేసుకొని తినేద్దాం త్వర త్వరగా. వద్దు, ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా బాగా కుదిరిందండి. మేము చిన్నపిల్లలప్పుడు స్కూల్లో చిన్న చిన్న గ్లాసులో ఐదు రూపాయలకి రెండు అని చెప్పేసి వేసేవాళ్ళు. అదే విధంగా చాలా బాగా కుదిరింది. ఇంకా వేడివేడిగా తింటుంటే చాలా బాగుంది. సరేనా? ఇంకా బాబా ఏమో చేలో నీళ్ళు వేయడానికి వెళ్ళాడు సుబ్బు వాళ్ళ చేనుకైతే. ఇంకా వచ్చిన తర్వాత బాబాకు కూడా వేడివేడిగా గులాబ్ జామ్ అనేది ఇస్తాను. సరేనా? ఇంకెలాగుందని చెప్పేసి తప్పకుండా కమెంట్ చేయటం మాత్రం, లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. సరేనా? గులాబ్ జామ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఏమన్నా వేయలే వేయాల్సింది ఏమన్నా వేయలేదేమో కమెంట్ చేయండి. ఈసారి పెద్ద ప్యాకెట్ తెచ్చుకొని ట్రై చేద్దాం. సరేనా? బావా ఎట్లా ఉంది గులాబ్ జామ్?
కానీ బాగుంది.
బాగుందా?
ఎలా ఉందంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అన్నమాట.
నెయ్యి వేసా, నెయ్యి వేసి పిండి కలిపేటప్పుడు చాలా బాగా చేసా కదా.
సూపర్ ఫ్లేవర్ చేసావు అది. చాలా బాగా నచ్చింది. కానీ ఎక్కడో ఒక చోట మాడిపోయిన మాడిపోయి కనపడుతున్నాయి.
ఏ మాడిపోవడం కాదు, ఇంకా అంతే కలరింగ్.
అవునా? కవరప్ చేద్దామా?
కవరప్ ఏం కాదులే కానీ ఇది మనం చిన్నపిల్లలప్పుడు కొట్టులో చిన్న చిన్న టీ గ్లాసులు చేస్తారే.
నానే అలా తింటున్నావు, నీ పిల్లోడు పెట్టవచ్చు సాస్ బాబుకి నీ కొడుకు అని చెప్పొచ్చు. నా కొడుకు అంటే ఏదో ఎక్కువ కాదు. చూడండి ఇది పరిస్థితి మాట. ఈ పరిస్థితిలో ఇక్కడ నేను తింటాం కూడా మంచి పద్ధతి కాదులే, ఈ నోరు ఊరిచ్చినట్టు ఉంటుంది. కానీ రాజకుమారి టేస్ట్ ఏమని చెప్పేసి టేస్ట్ చేశానులే.
నోరు అట్ట.
సాసు వెరీ బ్యాడ్, బాగలేదు, అందుకని చెప్పేసి కింద పెట్టేస్తున్నా. సరేనా? మంచిది,
సరే బావా. బావా అయితే మంచినీళ్ళు అడిగాడు కదండి. ఇంకో
అద్భుతంగా ఉంది మే, చాలా బాగుంది.
చాలా బాగుంది కదా. నేను ఇప్పుడే కొద్దిగా వేడి వేడిగా తిన్నాను. అయిపోయిందా మరి నీళ్ళు కట్టడం చేలో? మరి మన చేలో నాటెప్పుడు?
మంచిదంటే మనకు ఒక వారం పది రోజులు నాటు పడుద్ది.
మన చేలో నాటెప్పుడు? వారం పది రోజులా? ఓకే అండి. మొన్నటి రోజు నా బావ మొత్తానికైతే కలుపు మందు కొట్టేశాడు కదా, అల్లుది ఆ మూలన ఆ గోంగూర మొత్తం అయితే చచ్చింది. ఏంది మా ప్రిన్సి గడుగోలు వేసాడు. సరేనా? ఇంక కలుపు మొత్తం బాగా చచ్చిపోయిన తర్వాత ఈ మెల్ల మొత్తం కల్లాపు జల్లు వేసుకొని ఇంకా మన ఇల్లే మార్చేసుకోవచ్చు.
కాదురా.
అటు సైడ్ గ్రీన్ మ్యాట్ మొత్తం పడిపోయింది అదంతా శుభ్రం కట్టేసేయాలి సాయంత్రం అయితే. సరేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and subscribe. Bye bye.